నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరవీరుల త్యాగాలు మరువలేనివని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆదివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం కలెక్టరేట్లో జాతీయ పతాకావిష్కరణ గావించిన అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ అభినందనలు తెలుపుతూ ప్రాణత్యాగం చేసిన అమరులను స్మరిస్తూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Indupriya, vice chairperson Vanitha, Z P vice chairman Prem Kumar, S P Sindhu Sharma, trainee A S P Kajal Singh, అదనపు కలెక్టర్లు చంద్రమోహన్, శ్రీనివాస్ రెడ్డి, జిల్లా అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పూసిన సింగిడి మీరై, నేలకు రాలిన వెన్నెల మీరై, లేగ దూడల పరుగుల్లోన, ఆట పాటల దరువుల్లోన, సేను సెలకల సేద్యములోన, తెలంగాణ జననాదములోన. తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా. ఆకాశ గంగా పాలధారలై, పసిడి రాసుల పంట కాల్వలై, కరువుతో కాడు పేసిన పల్లెలు, మా పసి బిడ్డల ముసి ముసి నవ్వై,
పిడుగులు పడిన ఉప్పెన మీర తారల్లారా రాలిపోయినారా తారల్లారా.
విద్యార్థి అమర వీరులకు.
నీ జయకేతనం కోటి గొంతుకలు ఒక్కటై.
राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। सम्मान गार्ड कंधे शस्त्र। श्रीमान, सम्मान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करे। सम्मान गार्ड कंधे शस्त्र। सम्मान गार्ड विसर्जन।
ఈ ఉత్సవానికి వచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఈరోజు మనం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం అవతరించి నేటికి పది వసంతాలు పూర్తి చేసుకొని పదకొండవ వసంతంలోకి అడుగు పెట్టబోతున్నాం. గత శాసనసభ మరియు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నందుకు జిల్లా ప్రజలకు మరియు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుటకు సహకరించిన అన్ని స్థాయిలో ఉద్యోగులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదములు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి జిల్లా ప్రజలందరికీ రాష్ట్ర పదవ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై తెలంగాణ. ధన్యవాదాలు.